పెట్టేశాడు మెడలు పిలిచేశాడు అలాగే నా పిసిలు నా ఎస్టీలు నా అంటే రాష్ట్రం అంతా కూడా కాష్టాలో మార్చేశాడు మధ్యపాన నిషేధం అన్నాడు అలాగే పేదల యొక్క అన్నపానీయాలు మొత్తం తన మద్యపాన వ్యాపారంలో ముంచేశాడు అలాగే జగన్ అన్న జలగంలా పీడిస్తున్నాడు అలాగే మావైన మన మనోభావాలను తగలబెట్టాడు అలాగే అబ్బా తాతల నోటికాడ బుబ్బలాగేసుకున్నాడు అలాగే లవర్తాలంటూ మన నడువులన్నీ తీశాడు అలాగే నేనున్నానంటూ నువ్వు నువ్వు ఉంటే ఎంత కురత్వం దుర్మార్గం దగా మోసం ఉంటుందో నిరూపించాడు అలాగే మరి దళితులకు అండగా ఉంటారని చెప్పి వాళ్ళ చావులతో తన కేకలు ఆర్పుకున్నాడు తన ఆకలి కేకలు ఆర్పుకున్నాడు అలాగే నాక చెల్లలు నా అన్నదమ్ములంటూ ఆక చెల్లెలు అన్నదమ్ముల ఆస్తిలోనే వాటాడుగుతున్నాడు అలాగే నా చూడంటూ వాళ్ళ ఉసురు పోసుకుంటున్నాడు అమరావతి రైతుల బెతుకులు రక్తపత్తుగా చేసే మార్చాడు అలాగే ఈ రాష్ట్రం నాయ ముఖ్యమంత్రిని అంటూ కంత్రి పాలన చేస్తున్నాడు అలాగే నాయకుడిని అంటూ నయ మారాడు ఇలా అలాగే మన ఈ రాష్ట్రం ఇంకా వందేళ్ల వరకు ప్రజలకు దొరకున్న ఈ యొక్క ఇసుకపాత్రంతో వేసాడు అలాగే మన ఈ యొక్క జే బ్రాండ్ ఈ జీప్ లిక్కర్ పేరుతో లక్షల కోట్లు దోపిడీ చేస్తున్నాడు అలాగే ఈ యొక్క ప్రభుత్వం తయారు చేసే ఈ కల్తీ మద్యాన్ని చేపించడంతో ఎంతో మంది ఆడపడుచులు వాళ్ళ తాగుబట్లు పోగొట్టుకున్నాడు తెచ్చుకున్నారు ఇలా ప్రతి విషయంలో కూడా ఇవాళ మరి ఏవో నవరత్నాలు అన్నాడు ముందు మూడు సంవత్సరాలు ఏమో రాజధాని పేరుతో కాలం గడిపాడు ఆ తర్వాత నవరత్నాలు అంటూ ఈ యొక్క దానికోసం ఎంతో అప్పు చేశాడు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఆ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అతను పెట్టేది అతను ఖర్చు పెట్టేది ఒట్టి రెండున్నర కోట్ల లక్షల కోట్ల రూపాయలు మిగతా మరి పది లక్షల కోట్ల రూపాయలు ఏమైందని అడగాలి మనం నిలదీయాలి మనం